హాయ్ గాయస్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. అందరూ బాగున్నారా? ఎలాగున్నారు? ఏంటి సంగతి? ఇప్పుడు మనం ఆంధ్ర నుండి ఒరిస్సా వెళ్తున్నాము. ఇదే కారులో ఈ సారాల ఫ్యామిలీని తీసుకొని ఒరిస్సాలో చాలా వరకు కవర్ చేశారు. టూ డేస్ ఉండి సారాలు నాకు అదృష్టం వచ్చింది. Thank you sir. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ ఒరిస్సాలో డాల్ఫిన్స్ ఉండే నది ఉంది. అది చాలా పెద్ద నది. అక్కడే ఎక్కువ తుఫాన్ వస్తే ఎన్నో గ్రామాలు మునిగిపోతాయి అన్నమాట ఒరిస్సాలో. అది బీచ్కి అనుకూలంగా ఉంటుంది, చాలా పెద్దది అన్నమాట అది. ఇప్పుడు ఆ ప్లేస్కి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ కార్ పార్క్ చేసి ఇప్పుడు మెయిన్ గేట్ దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇది మెయిన్ గేటు. ఈ గేట్ నుండి లోనకి వెళ్ళాలి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. యాక్చువల్గా టికెట్ తీసుకున్న తర్వాత ఈ ఏరియా మొత్తం ఇక్కడ లొకేషన్స్ ఏటోటి ఉన్నాయన్నది ఈ సెంటర్లో మీకు కనబడుతున్నాయి. మేము ఇప్పుడు ఎందుకు వచ్చామంటే డా డాల్ఫిన్స్ అని ఉంటాయి కదా, అవి చూడడానికని వచ్చాము. ఈ మెయిన్ గేట్ దగ్గర టికెట్ తీసుకొని మనం ఒక చిన్న బోట్ లాంటిది బుక్ చేసుకొని లోనికి వెళ్ళాలి. అంటే మనకి జాకెట్స్ కావాలంటే ఇస్తారు, అంటే సేఫ్టీ జాకెట్స్ కావాలంటే ఇస్తారు, అవసరం లేదంటే అవసరం లేదు. కానీ ఇక్కడ చిన్న షిప్కి, అదే చిన్న బోట్ అంటారు, ఆ చిన్న బోటుకి పదమూడు వందల రూపాయలు తీసుకుంటారు. వాళ్ళు మినిమం ఆరుగురు ఏడుగురు వరకు చాయిస్ ఇస్తారు. చాలా వరకు ఇక్కడ షిప్లు ఇలాగ బోట్లు అన్నీ ఉంటాయి. ఇదంతా ఒక గోవా బీచ్లా కనబడుతుంది. ఇక్కడ కాదు, లోనకి వెళ్తే చాలా ఎక్కువ జనాలు ఉంటారు. అది ఎటు చూసినా వాటరే కనబడుతుంది, ఎక్కడ ఊరు ఏమీ కనపడదు. చాలా మంచి ప్లేస్. ఈ ప్లేస్కి నేను ఫస్ట్ టైము ఈ సారా వల్ల రాగలిగాను. చాలా thanks sir వాళ్ళ కుటుంబానికి. అలాగే సపోర్ట్ బాగా చేస్తారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మనకి. ఇవన్నీ స్టాక్ పెట్టుకున్నారు. చాలామంది ఇక్కడ సండే టైంలో అయితే చాలా బిజీగా ఉంటుందంట. చాలా వరకు జనాలందరూ ఆ రోజు ఎక్కువ మంది వస్తారంట లోకల్గా. బోట్ షికారు అన్నీ చేసుకుంటారు. కానీ ఈ లోనికి వెళ్ళిన తర్వాత చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే ఎటు వెళ్ళినా వాటర్ ఫుల్గా ఉంటుంది. చాలా దగ్గరగా మనం ప్రయాణం చేస్తాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చాలా వరకు చూసి ఆనందించడానికి అయితే మంచి ప్లేస్ ఇది. ఇది పూరికి దగ్గరలోనే ఉంటుంది. కానీ ఇది ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యాము ఆల్రెడీ. ఇక్కడ నుండి మినిమం నాలుగు కిలోమీటర్ల లోనకి తీసుకెళ్ళాడు అతను. ఆల్రెడీ బయలుదేరాము ఫ్యామిలీతో. వీళ్ళందరూ నేను తీసుకెళ్ళే సారాల ఫ్యామిలీ. హలో సార్ నమస్తే. వీళ్ళందరూ మనకు బాగా సపోర్ట్గా వీడియో తీసే అదృష్టం కూడా ఇచ్చారు. చూడండి, మేము ఆల్రెడీ బయలుదేరాము. బయలుదేరి ఇలా వెళుతూ వీడియో తీస్తున్నాను నేను. ఎందుకంటే ఈ వీడియో ఇలాంటివన్నీ జ్ఞాపకార్థం ఉంటాయని ఏదో తీస్తున్నాను. అంతగా పెద్దగా మాట్లాడడం రాదు, పెద్దగా వీడియో తీయడం కూడా రాదు. ఏదో లైట్ లైట్గా అలాగా ఏదో జ్ఞాపకార్థం కోసం.
ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యాం కదా, చూడండి మొత్తం అంతా ఈ విధంగా ఉంది. అన్ని దిక్కులా కూడా ఎటు చూసినా ఇలా ఈ విధంగా కనబడుతుంటుంది. మా ఎదురుగా వచ్చే తప్ప చూడండి వేరే వాళ్ళు ఫ్యామిలీ బుక్ చేసుకున్నారు. ఈ విధంగా మొత్తం నది అంతా కూడా ఇలా చిన్న చిన్నవి బోట్లు బుక్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఎవరు వచ్చినా పూరి ఈ ప్లేస్ మర్చిపోవద్దు. కానీ ఇక్కడ డాల్ఫిన్స్ కనబడతాయి. కానీ మనం వెళ్ళే ప్లేస్లో డాల్ఫిన్స్ కనబడుతుంటున్న ఉంటాయి. కాకపోతే మనం చూసేలోగా మళ్ళీ మునిగిపోతాయి. మనం మొబైల్తో షూట్ చేయడానికి మాత్రం టైం ఉండదు, కొంచెం దూరంగా ఉంటాయి. తర్వాత వాటర్ కూడా వేరేలాగా ఉండడం వల్ల మనకి మొబైల్లోకి అంత దీనిగా కనబడదు. కానీ రియల్గా అయితే మాత్రం కంపల్సరీగా ఉంటుంది. మేము వెళ్ళే ప్లేస్లో మాత్రం రియల్గా ఒక ఆరు వరకు డాల్ఫిన్స్ చూసాము. ఆ ప్లేస్కి వాళ్ళు తీసుకెళ్తారు. అవే ప్లేస్లో అవి ఉంటాయి అన్నమాట. చాలా వరకు అక్కడే ఉంటాయని మొత్తం షిప్లన్నీ అక్కడికే వెళ్తాయి. చూసారు కదా, ఇదంతా ఒక నది ఎంత పెద్దగా ఉందంటే అంత బీచ్ మాట ఇది. చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు ఊరికి. ఊరికి టూ కిలోమీటర్లు తీసుకుని వన్ అవర్ జర్నీలోనే ఈ ఉన్నది డాల్ఫిన్స్ ప్లేస్ మాట. ఈ ప్లేస్ అయితే మర్చిపోవద్దు. ఎవరు వెళ్ళినా సరే ఇక్కడ డాల్ఫిన్స్ ఉంటాయంట. ఎక్కడ నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. ప్లేస్ ప్లేస్ డాల్ఫిన్స్ ఎన్నో కనపడ్డాయి. మేము కూడా మొబైల్ అయితే అంతా తీయలేము. సో చూసాం కాబట్టి మీకు చెప్తాను. కంపల్సరీగా పూరి ఎవరు వెళ్ళినా ఈ ప్లేస్కి వెళ్ళండి. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు ఫస్ట్లో భయం వేసింది, ఆ తర్వాత ధైర్యంగా ధైర్యంగా చూసుకొని అయిపోయాము. ఇప్పుడు వచ్చేసాము ఆల్రెడీ. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా భయంగా వేసింది, ఎప్పుడు లంచ్కి వెళ్తామని. కానీ వస్తాడికి కొంచెం ధైర్యంగా వచ్చింది. మేము ఫ్యామిలీ లేడీస్ అందరూ ఉన్నాం కదా. ఇదంతా ఒక గోవా బీచ్ లాగా ఉంటుంది అన్నమాట. అక్కడ చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఫుల్ సేఫ్ సైడ్ కూడా ఉంటుంది. కానీ వీళ్ళే మనం తెప్ప బుక్ చేస్తాం కదా, వాళ్ళకి కూడా రెస్టారెంట్లు ఉంటాయి. వాళ్ళ రెస్టారెంట్కి తీసుకెళ్ళి భోజనం కూడా అలా పెడతారు. అక్కడ చేయొచ్చు, లేదు మనం బయటకు వెళ్ళి కూడా చేసుకోవచ్చు. కొంచెం ఆంధ్ర ఫుడ్ కష్టం దొరకడం. వాళ్ళు చెప్తే ఆంధ్ర ఫుడ్ కొంచెం అరేంజ్ చేస్తారు. మనం ఫస్ట్ టైం ఆర్డర్ చేసి వెళ్ళిపోవాలి. ఆంధ్ర ఫుడ్ రెడీగా ఉంటుంది. వెళ్ళి వన్ అవర్ పడుతుంది. బోట్స్ దగ్గర అంతా చూసి రావడానికి వన్ అవర్ పడుతుంది. ఇక్కడ లంచ్కి వచ్చేసాము. ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి పూరి వెళ్తాము. మీకు ఆల్రెడీ అన్ని వీడియోలు పెట్టాను. ఈ వీడియో మేము వెళ్ళే ఇంకా పెట్టలేదు, అందుకోసం ఈరోజు ఈ వీడియో పెట్టాను. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Rambabu tourist channel సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, ఎందుకంటే మనం ఒక ఆఫ్టింగ్ డ్రైవర్ని, పెద్దగా వివరించలేము. ఏదో మనకు తెలిసిన కాడ నేను చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. నేను వైజాగ్లో భీమిలిలో ఉంటాను. స్క్రీన్ మీద నెంబర్ ఉన్నది. ఎనీ టైం ఎవరికి అవసరమైనా కంపల్సరీ కాల్ చేయండి. ఇండియాలో అనేక రాష్ట్రాలు తిరిగాను. ఏ రాష్ట్రమైనా ఏ టెంపుల్ అయినా నాకు అన్నీ తెలుసు కాబట్టి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తామని కోరుకుంటున్నాను. జై హింద్.